హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ తాండా marugu Mandu. ఈ marugu Mandu అనేది చాలా అంటే చాలా ఒరిజినల్ మరియు పవర్ఫుల్ కలిగిన marugu Mandu. దీన్ని స్వయంగా మా అడవి ప్రాంతాల నుంచి పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా మరుగుమందును తయారు చేస్తాము. ఈ marugu Mandu అనేది రెండు రకాలు. ఇక్కడ కనిపించేది పౌడరు, రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. ఈ marugu Mandu ఎవరికి పెట్టాలంటే భర్త భార్య మాట వినకుండా అనుమానించడము, కొట్టడము, తిట్టడము, అదేవిధంగా భార్య భర్తను కాదని వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, ఇలాంటివి పనిచేస్తుంటే ఈ మరుగుమందును పెట్టి ఒకరి మాట ఒకరు వినే విధంగా మార్చుకోవడం కోసం మాత్రమే ఈ marugu Mandu అండి. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ marugu Mandu కావాలనుకుంటే మీరు నేరుగా మా తాండకి రావచ్చు, లేక దూర ప్రాంతాల్లో ఉంటే మేము కొరియర్ సౌకర్యం కూడా చేస్తాము. ఈ marugu Mandu పెట్టడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. దీన్ని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ మరుగుమందును వాడడం వల్ల ఎంత మొండి వ్యక్తి అయినా సరే, ఎంత కొమ్ములు తిరిగినా స్త్రీ అయినా పురుషుడైనా మారాల్సిందే. ఈ మరుగుమందును మనం ఒక్కసారి పెడితే చాలండి, జీవితకాలం మన తోడు ఉండాల్సిందే, మన మాట వినాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము.